ఇన్స్టాగ్రామ్ లో చూస్ చేసిన రెసిపీలో ఇది ఒకటండి చీజ్ కేక్ మీరు ఎప్పుడైనా చీజ్ కేక్ ని ఇంట్లో చేయకపోతే ట్రై చేయండి టేస్ట్ అయితే అంత బాగుంది మరి ఖచ్చితంగా ట్రై చేయండి పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళందరికి డెజర్ట్స్ అంటే చాలా చాలా ఇష్టం చీజ్ కేక్ బయట ఒకసారి తిన్నాను అది వీడియో చేస్తే పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి ఇంకా టేస్ట్ అయితే ఇదే బాగుంది అనిపించింది సో ప్రాసెస్ లోకి వెళ్ళిపోదా கட்டி பூடிச்சு வந்ததும் இல்ல இந்த கண்ணாட்டம் ஜோடி பட்டினத்தில் யாரும் உன்னாட்டோம் ஜோடி சந்திரம் உண்டு நள்ளிரவு வெடியும் மட்டும்